కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై నివాసం ఏర్పరచుకుని భక్తులను ఈడేరుస్తుంది. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలసి ఉండడానికి ఒక కథ ఉంది. దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించినవాడు ఇంద్రకీలుడు అనే యువకుడు. అతడు పూర్వకాలంలో ప్రతిరోజు కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు మెచ్చిన పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనం అయ్యే భాగ్యం ప్రసాదించమని ఇంద్రకీలుడు వరం కోరాడు. అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారానంతరం కనకదుర్గామాత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గ 8 బాహువుల్లో 8 ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురోత్తమంగాని శూలంతో పొడుస్తూ కనిపిస్తుంది. ఆరి, శంఖ, కేత, శూల, పాశ, అంకుశ, మౌర్వి, శౌనకాలనేవి దుర్గాదేవి బాహువులను ధరించే 8 ఆయుధాలు. ఈ దేవీమూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రానికి పక్కన గణపతి దేవతామూర్తి ఉంది. ఆలయంలో జరిగే పూజలన్నీ ఆ దేవీమూర్తికి గల మకర తోరణంపై నవదుర్గల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. శ్రీశైల బ్రహ్మచారిణి, చండ మాష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మణిగౌరి, సిద్ధి అనేవి నవదుర్గల పేర్లు. మహిషాసుర సంహారం. పూర్వకాలంలో ధనువు పుత్రులైన రంభకరంభులనే వారు సంతానం కోసం ఈశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేశారు. కరంభుడు నీటిలోనూ, రంభుడు చెట్టుపైన కూర్చొని తపస్సు చేస్తుండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంభుని సంహరించాడు. సోదరుని మృతికి విచారగ్రస్తుడైన రంభుడు తన తల నొక్కుకొని పరమేశ్వరుడికి అర్పించడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు శంకరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. పుత్ర సంతానం లేని నాకు నువ్వే 3 జన్మలు పుత్రునిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాలను జయించేవాడు, వేద వేదాంగ విదుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరాడు. ఈశ్వరుడు అతనికి ఆ వరం ప్రసాదించాడు. రాక్షస స్వభావుడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశంతో ఆ మహిషిని గర్భంలో ప్రవేశించాడు. చూలు నిండక మహిషాకారంతో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతుడై ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలన్నీ గజగజలాడిస్తూ లోకకంటకుడయ్యాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుని బాధిస్తూ ఉండడంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతితో నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడు. అయినా ఆ అసురుడు తన దుర్బుద్ధిని వీడక స్త్రీ సాధు పుంగవులని, దేవతలని, ఋషులను బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించాడు. ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్ళీ మహిషాసురుడు రంభుడి పుత్రునిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషాసురుని మట్టుపెట్టింది. మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మవరాసులను పొంది ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ లోకపీడితుడయ్యాడు. ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒడిసిపట్టి తన తల నరికి రక్తపానం చేస్తున్నట్లు భయంకరమైన కల వచ్చింది. అందుకు కంపితుడై మహిషుడు భద్రకాళిని గురించి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడనైన నాకు నీ యజ్ఞభాగార్హత కలిగించవలసిందేనని మహిషాసురుడు కోరాడు. మహిషా, నువ్వు రుద్రాంశ సంభవువు. నాకు వాహనం కావడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడవై నా సన్నిధిని నిలిచి ఉంటావు అని దేవి పలికింది. ఆ తర్వాత మహిషాసురుడికి మళ్ళీ జగన్మాత మాయ కప్పడంతో మళ్ళీ అసుర చేష్టలకు పూనుకొని దేవతలని, మునులని పీడిస్తూ ఉండడంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి.
సపరివారుడైన మహిషాసురుణ్ణి సంహరించింది. శుంభ నిశుంభుల కథ. మహిషాసురుని వలె అతి క్రూరంగా వ్యవహరించిన శుంభ నిశుంభులనే రాక్షసులను దుర్గామాత వధించిన గాథ పురాణాలలో చెప్పబడి ఉంది. పూర్వం శుంభ నిశుంభులనే రాక్షసులు ఇంద్రాది దేవతల్ని పదవీ భ్రష్టుల్ని చేసి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాల్ని బాధించసాగారు. అప్పుడు దేవతలంతా దేవిని ప్రార్థించారు. వారి మొర ఆలకించిన దేవి శరీరం నుంచి దివ్య తేజోరూప లావణ్యాలతో ఒక కన్య ఉద్భవించింది. శుంభ నిశుంభుల సేవకులైన చండ ముండలు ఈ అపురూప లావణ్యవతి వృత్తాంతాన్ని తమ ప్రభువులకు తెలిపారు. తమలో ఒకరిని వరించమని ఆమె వద్దకు రాయబారం పంపారు శుంభ నిశుంభులు. తనతో యుద్ధం చేసి తనను జయించిన వారిని గాని, తనతో సమానంగా బలపరాక్రమశాలిని గాని తాను పెళ్లి చేసుకుంటానని ఆ కన్య బదులు చెప్పింది. ఆ మాటలు విన్న శుంభ నిశుంభులు కోపోద్రిక్తులై ఆ కన్యను పట్టి తెమ్మని తమ సేనాధిపతి ధూమ్రలోచనుడిని పంపారు. తనపై దండెత్తిన ధూమ్రలోచనుడిని, తన సైన్యాన్ని దేవి సంహరించింది. ఆ రుధిరమంతా దేవి వాహనమైన సింహం తాగింది. ఈ వార్త విన్న శుంభ నిశుంభులు చతురంగ బలాలని సమకూర్చుకుని దేవిపై యుద్ధం ప్రారంభించారు. వారిని చూడగానే దేవి తన నుంచి మహాశక్తిని ప్రసరింపజేసి భ్రూమధ్య నుంచి ఖడ్గం, పాశం మొదలైన ఆయుధాలు సృష్టించి వాటితో రాక్షసగణాన్ని, శుంభ నిశుంభులని నిమిషకాలంలో హతమార్చింది. తరువాత దుర్గాసుర సంహారం. ఇలాగే దుర్గాసురుడిని దేవి సంహరించిన కథ కూడా పురాణాలలో పేర్కొనబడి ఉంది. పూర్వం దుర్గాసురుడనే రాక్షసుడు బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. ఆ వర గర్వంతో అతడు విర్రవీగుతూ ముల్లోకాలను గడగడలాడించసాగాడు. ఇంద్రాది దేవతలు అప్పుడు పరాశక్తికి మొరపెట్టుకోగా ఆ దేవి కరుణించి శతాక్షి రూపం ధరించి దుర్గాసురుణ్ణి సంహరించింది. ఆ దేవి హేమవర్ణ తేజస్సుతో వెలుగొందడం వల్ల హేమదుర్గే అని ఆమెను దేవతలు స్తుతించారు.
దుర్గాదేవి దుర్గాసురుణ్ణి సంహరించడం కోసం వరుని చేత శంఖం, అగ్ని చేత బల్లెం, వాయువు చేత బాణాలు, అంబుల పొది, ఇంద్రుని చేత వజ్రాయుధం, బ్రహ్మ చేత అక్షమాల, సూర్యుని చేత కిరణాలు, శివుని చేత సింహవాహనం పొందింది. స్కందపురాణం సహ్యాద్రిఖండంలో ఈ దుర్గామాత విజయగాథలు పొందుపరచబడి ఉన్నాయి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి లలితా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి చిచ్చక్తి రూపమై కుండలిని మహాశక్తి అయి శ్రీ కనకదుర్గాదేవి.